నమస్తే అండి, నేను rajak. Mahasena Rajesh గారు మరోసారి రెచ్చిపోయారంట. తనని జనసేన పార్టీ కార్యకర్తలంతా కూడా టీడీపీ పార్టీని సస్పెండ్ చేయాలని చెప్పేసి ఒత్తిడి చేయడంతో ఈరోజు Mahasena Rajesh గారు చెప్తుంది, జనసేన పార్టీని ఎన్డీఏ కూటమి నుంచి సస్పెండ్ చేయాలని చెప్పేసి ఏదో స్టేట్మెంట్ ఇచ్చారంట. దానికి సంబంధించి మనోళ్ళు రియాక్ట్ అవ్వమంటున్నారు. ఏం రియాక్ట్ అవుతాం, ఎంత రియాక్ట్ అవుతాం? Mahasena Rajesh గురించి మాట్లాడడమే వృధా అని చెప్తుంటే ఇలాంటి స్టేట్మెంట్స్ ఒకటి. సో దానికి సంబంధించి చూద్దాం. నమస్తే అండి, నేను rajak. Mahasena Rajesh గారి గురించి మాట్లాడడం అనవసరం అని చెప్పేసి నేను పలు సందర్భాలు ఇప్పటికే చెప్పడం అయితే జరిగింది. సో ఆయన ఈరోజు మరోసారి మాట్లాడాడంట. దానికి సంబంధించి పదే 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 అడుగుతాను. నాకు తెలియక అడుగుతాను, ఇప్పుడు మహాసేన రాజేష్నే ఉన్నా టీడీపీ పార్టీని ఎత్తున పెట్టుకుని ఊరేగిద్ది అనుకుంటున్నారు ఏంటి? ఆయన ప్రెస్ మీట్లు పెట్టినా లేకపోతే ప్రెస్ ముందు మాట్లాడి ఏం చేసినా కానీ ఆ పార్టీ ఎంతలో ఉంచుకోవాలో అంతే ఉంచుకుంటే ఈసారి ఇక్కడి నుంచి ఎప్పుడైనా సరే. ఇప్పుడు మన నాదెండ్ల మనోహర్ నియోజకవర్గానికి సంబంధించినటువంటి తెనాలి నియోజకవర్గానికి సంబంధించి ఆయన అక్కడ జనసేన పార్టీకి టికెట్ ప్రకటించగానే టీడీపీ పార్టీ దగ్గర నుంచి పూర్తి స్థాయి మద్దతు వచ్చింది. మొదట్లో ఏదో ఒక గంట 2 గంటలు ఏదో ఒక రోజు పార్టీ అలకలు ఉండొచ్చు, బట్ ఏం జరిగింది, సపోర్ట్ చేసినారు. అదేవిధంగా మన పిఠాపురంలో ఏం జరిగింది, ఒక రోజు గొడవలు చేసుకున్నారు, రెండో రోజు నుంచి pawan kalyan గారి విజయం కోసం పనిచేశారు. కానీ Mahasena Rajesh గారు ఏం చేశారు? ఆనాడు ఆయన ఏం చేశాడు, ఎలా చేశాడు? ఆయనకు ఉన్నటువంటి వ్యతిరేకత కారణంగా, ఆయనకున్నటువంటి సీటు టికెట్ ప్రకటించిన తర్వాత కూడా పూర్తి స్థాయిలో వచ్చినటువంటి వ్యతిరేకత కారణంగా ఆయనంతటా ఆయన నేనే టికెట్ వదులుకున్నా అని చెప్పాడు. అయితే ఆ తర్వాత pawan kalyan గారట బీజేపీ పార్టీకి 400 సీట్లు కావాలన్నారట. అందుకోసం అని చెప్పేసి pawan kalyan గారిని, జనసేన పార్టీని, పార్టీ నాయకులు పోటీ చేసినటువంటి ప్రతి ఒక్కరిని కూడా ఓడిపోవాలి. మా మహాసేన ద్వారా నేను చెప్పేది ఏంటంటే, మా వాళ్ళు ఎక్కడున్నా సరే ఎస్సీ ఎస్టీ ముస్లింలు కలపొద్దులండి, ఎస్సీ ఎస్టీ వారిని మాత్రం ఓట్లేదని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. ఆ రోజు కూడా నేను వీడియో చేసిన, ముస్లిం సమాజం ఈ రోజున బీజేపీ పార్టీ కోసం, బీజేపీకి ఓటేయడం కోసం, ఎన్డీఏ కూటమికి ఓటేయడం కోసం సిద్ధంగా ఉంది అని చెప్పేసి నేను ఆ రోజు వీడియో చేసిన. నేను ఒక ముస్లింగా చెప్తున్నా, నా ఓటు ఎన్డీఏ కూటమికి అని చెప్పేసి ఆ రోజు నేను ప్రకటించిన. అంటే Mahasena Rajesh ఏదో చెప్పేశాడు అందుకోసం అని చెప్పేసి అందరూ తిరిగిపోయి వేసేస్తారంటే అది అవ్వదు. మరి ఆయన చెప్పాడు కదా, జనసేన పార్టీకి 21 స్థానాలు రాకూడదు కదా, pawan kalyan గారు కూడా పిఠాపురం ఓడిపోవాలి కదా. ఒకనొక మాటల్లో ఆయన మాట్లాడుతూ pawan kalyan గారి కంటే ఇప్పుడు ఈ కూటమి కంటే కూడా జగన్మోహన్ రెడ్డి గారే బెటర్ ఏమో అనిపిస్తుందని చెప్పేసి వీడియోలో మాట్లాడినారు కదా. సో అవన్నీ తొవ్వుతూ ఉంటే కనుక ఏ టీడీపీ పార్టీ కార్యకర్తలతో మెసేజ్లు వచ్చిన సందర్భంలో కావచ్చు, మాట్లాడిన నేపథ్యంలో కావచ్చు, వాళ్ళు చెప్పేది ఏంటంటే Mahasena Rajesh గురించి మీరు పట్టించుకోవాల్సిన పని లేదని చెప్పేసి వాళ్ళు డైరెక్ట్గా చెప్తున్నారు. Mahasena Rajesh గురించి మీరు అసలు పట్టించుకోవాల్సిన పని లేదు, మీకు అర్థం కావట్లేదు. తను టీడీపీ పార్టీకి లాయల్గా ఉండేటటువంటి వ్యక్తులు ఉంటారు. అలాంటి వ్యక్తుల్ని పార్టీ ఎప్పటికీ కూడా మర్చిపోదు, ఎప్పటికీ దూరం పెట్టదు. ఎవరైతే తాత్కాలిక ఉపశమనం కోసమో తాత్కాలికంగా వాళ్ళకు ఉన్నటువంటి అగ్రెషన్ తీర్చుకోవడం కోసం చేసేటటువంటి వ్యక్తుల్ని టీడీపీ పార్టీ ఎప్పటికీ కూడా ఎంకరేజ్ చేయదు. సో దీనికి ప్రత్యక్ష ఉదాహరణ మీరు చూశారు, జనసేన టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పటి వరకు మహాసేన రాజేష్తో ఏ ఒక్క టీడీపీ పార్టీ నాయకుడైనా కలిశాడా? లేదు. ఈ నెల్లి ఏ టీడీపీ పార్టీ నాయకుడితో కలవడం జరిగిందా? ఎక్కడ కూడా మీకు కనిపించదు. ఎందుకు కనిపించట్లేదంటే సిచ్యువేషన్ అది. ఆ రోజున టీడీపీ పార్టీకి సంబంధించిన నాయకులు ఫోనులు చేసి నువ్వు ఈ విధంగా మాట్లాడొద్దు, కూటమి ఇబ్బంది పాలవుతుంది, కొంచెం గ్యాప్లు వస్తాయి అని చెప్పేసి అన్నా కూడా అతను మాట్లాడుతూనే వచ్చాడు చివరి ఎలక్షన్ రోజు వరకు కూడా. మరి ఎలాగా? సో ఈరోజు చెప్తున్నాడు అనమాట, ఒక ఆర్టీవీకి ఒక ఇంటర్వ్యూ కూడా అయితే జరిగింది. ఆ ఇంటర్వ్యూలో టీడీపీ పార్టీ మిమ్మల్ని సస్పెండ్ చేయాలని చెప్పేసి జనసేన పార్టీ వాళ్ళు మాట్లాడుతున్నారు, కోరుతున్నారు. మరి మిమ్మల్ని సస్పెండ్ చేయాలంటే ఆయన ఏమన్నాడు తెలుసా? ముందు కూటమిలో నుంచి జనసేన పార్టీని సస్పెండ్ చేయాలి, ఎందుకంటే జనసేన పార్టీ కార్యకర్తలంతా కూడా టీడీపీతో కూటమి పెట్టుకోవడాన్ని ఏమాత్రం కూడా ఆహ్వానించలేదు కాబట్టి వాళ్ళందరినీ సస్పెండ్ చేయాలని చెప్పేసి మరో అగ్రెసివ్ స్టేట్మెంట్ ఇవ్వడం అయితే జరిగింది. తప్పు మీద తప్పు, తప్పు మీద తప్పు. నేను మళ్ళీ చెప్తున్నా, సిచ్యువేషన్స్ మనకు అనుకూలంగా లేనప్పుడు, లేదంటే మనం ఒక మాట జారినప్పుడు, మన వైపు ఏదైనా చిన్న చితక తప్పులు ఉన్నప్పుడు, ఒప్పులు ఉన్నప్పుడు కొంతకాలం మౌనంగా ఉండడం మంచిది. కొంతకాలం మౌనంగా ఉండడం మంచిది. అది Mahasena Rajesh గారు చేయడంలో విఫలమయ్యారని చెప్పాలి. నిన్న కాక మొన్న నాగబాబు గారికి ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. నాగబాబు గారు అందరినీ కంట్రోల్ చేయండి, ఆపద ఎత్తే నేను కూడా పోరాడతాను. లేదు, ఇంకా జనసేన పార్టీలోకి ఎట్టి పరిస్థితుల్లో కూడా మహాసేన అనే వ్యక్తిని తీసుకోరు, స్కోప్ లేదు. వైసీపీ పార్టీలోకి వెళ్ళడానికి స్కోప్ లేదు. బీజేపీ పార్టీలోకి అతనే వెళ్ళడు, వాళ్ళు రానీరు. కాంగ్రెస్ పార్టీలోకి వెళ్దామంటే కాంగ్రెస్ పార్టీకి ఆంధ్ర రాష్ట్రంలో దిక్కు లేదు. సిపిఐ సిపిఎం అంటారా, ఊసే లేదు. ఈరోజు ఏం మాట్లాడుతున్నాడు ఆర్టీవీకి ఇచ్చిన ఇంటర్వ్యూలో? 30 ఏళ్ళ పాటు మహాసేన వచ్చేసి టీడీపీ పార్టీతో ఉంటుందని చెప్పేసి. 30 ఏళ్ళు కాదు కదా, 3 సంవత్సరాలు 3 నెలలు కూడా ఉండడం కష్టమే. 3 నెలల నుంచి 3 సంవత్సరాల లోపు. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ అలాంటిది. ఎప్పుడైనా సరే మనం లాయల్గా ఉండి వాళ్ళ కోసం కష్టపడి పనిచేస్తే తప్పనిసరిగా వాళ్ళు గుర్తిస్తారు. ఎప్పుడైతే Mahasena Rajesh గారి టికెట్ పోయిందో ఆ రోజు నుంచి వీడియోలు చేయడం మానేశారు పూర్తిగా. పైగా ఎగ్జాక్ట్గా ఎలక్షన్స్కి ఒక వారం ముందు నుంచి నరేంద్ర మోడీ గారు, pawan kalyan గారు, chandrababu నాయుడు గారు ఒక భారీ బహిరంగ సభ పెట్టి దాంట్లో pawan kalyan గారు ఒక 400 సీట్లు రావాలని చెప్పేసి కోరితే దాన్ని అడ్డంగా పెట్టుకుని ఆయన ఈ రోజున Mahasena Rajesh గారు pawan kalyan గారి పైన, జనసేన పార్టీ పైన తీవ్ర స్థాయిలో వాళ్ళని ఓడించాలని పెద్ద పెద్ద స్టేట్మెంట్లు అయితే ఇచ్చారు. ఇక్కడ ఇంకో విషయం నేను మీకు చెప్పాలా, ఈ రోజున కేంద్ర ప్రభుత్వం గవర్నమెంట్ ఫామ్ అవడానికి కారణం pawan kalyan గారు, chandrababu నాయుడు గారు మాత్రమే. మరి chandrababu నాయుడు గారు ఎన్డీఏ గవర్నమెంట్ నరేంద్ర మోడీ మరోసారి అధికారంలోకి రాబోతున్నానికి తోడ్పాటు అందిస్తున్నారు కాబట్టి మరి chandrababu నాయుడు గారిని కూడా అదే మాట అంటారా? ఎందుకు అడుగుతున్నామంటే ఈ రోజున వాళ్ళకి మ్యాజిక్ ఫిగర్ దగ్గర లేవు. ఇప్పుడు కనుక chandrababu నాయుడు గారు పక్క పార్టీల వైపు చూస్తే, కాంగ్రెస్ వైపు చూస్తే కనుక పరిస్థితి ఏంటి? కాంగ్రెస్ పార్టీ గెలిచి అధికారంలో చేపట్టగలిగిద్ది, అవకాశాలు అయితే ఉన్నాయి. కానీ ఇప్పుడు chandrababu నాయుడు గారు, pawan kalyan గారు, pawan kalyan గారి కంటే 2 సీట్లే, chandrababu నాయుడు గారి దగ్గర దాదాపు 16 దాకా ఉన్నాయి కదా.
సో మరి అన్ని లోక్సభ స్థానాలు ఉన్నటువంటి వ్యక్తి ఈ రోజున నరేంద్ర మోడీ గారిని పీఎం చేయాలి, నరేంద్ర మోడీ గారు చాలా విజనరీ, నరేంద్ర మోడీ గారి కారణంగా దేశం అభివృద్ధి పదంలో ముందుకెళ్తుందని చెప్పేసి అన్ని స్టేట్మెంట్లు ఇచ్చినారు కదా, మరి ఆయన గురించి ఎందుకు మాట్లాడట్లేదు? అదేమంటే chandrababu గత్యంతరం లేని పరిస్థితులు నెలకొని ఉన్నాయి ఈరోజు Mahasena Rajesh గారి విషయంలో. సో కాబట్టి మనం అతని గురించి విశ్లేషించడం కానీ లేదంటే అతని రాజకీయాలకు సంబంధించి మాట్లాడుకోవడానికి కూడా టైం వృధా అనేది నేనైతే చెప్పాను. దేనికైనా ఒక విధానం ఉంటుంది. Mahasena Rajesh గారు ఆయన మాట తీరంటే ఒకప్పుడు నేను చాలా ఇష్టపడేటటువంటి వాడిని. ఆయన ఏదైనా స్పీచ్ చేస్తున్నా లేకపోతే మాట్లాడుతున్నా ఆయన చెప్పేటటువంటి విధానం చూసి చాలా ఇంప్రెస్ అయ్యాడు. అలాంటి వ్యక్తి ఆ రోజు మరి ఎందుకు చేసినారో తెలియదు. పి గన్నవరం టికెట్ పోయింది, తానే వదిలేసుకుంటా అన్నారు, అంత అయిపోయింది. మరి ఈగో ఫ్యాక్టర్ వల్ల లేకపోతే ఆ టికెట్ పోయిందన్న కారణం వల్ల దేనివల్ల తెలియదు, కానీ మొత్తానికి తనలో ఉన్నటువంటి ఆక్రోశం ఉక్రోషం మొత్తాన్ని బయట పెట్టుకోవడం కారణంగా ఈ రోజున రెండింటికి చెడ్డ రేవడి మాదిరి తయారైనటువంటి పరిస్థితి. ఎందుకంటాను అనుకుంటున్నారేమో, ఎందుకంటే ఈ రోజున జనసేన పార్టీ కార్యకర్తలు అసలు Mahasena Rajesh ఈరోజు పెద్ద పోస్ట్ పెట్టుకున్నాడు, నన్ను మీరు ఎంత టార్గెట్ చేస్తున్నారంటే దాని అర్థం నేను అంత ఆ స్థాయిలో ఎదిగానని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేస్తున్నారు, కేఏ పాల్ గారిని కూడా ట్రోల్ చేస్తున్నారు. సో అలా అని చెప్పేసి అవుతుందా అంటే ఇప్పుడు వీళ్ళే కాదు, సోకాళ్ళు జర్నలిస్టులని అదేవిధంగా టీవీ ఛానల్ని వాళ్ళందరినీ కూడా టార్గెట్ చేస్తున్నటువంటి నేపథ్యం. ఏ ఒక్కడు చివరాఖరికి ఉప్పల బాలుని కూడా ట్రోల్ చేస్తారు, అదేవిధంగా కమిడియన్స్ని కూడా ట్రోల్ చేస్తూ ఉంటారు. సో వాళ్ళ స్థాయిలు భయంకరంగా పెరిగిపోయింది అనుకోవాలా? లేదు కదా. ఇక్కడ కూడా ఇంతే పరిస్థితి. ఒక విధానం అనవసరంగా ఒక ఎమ్మెల్సీ సీట్ వచ్చేది, దాన్ని చేతులారా పోగొట్టుకున్నటువంటి వ్యక్తే Mahasena Rajesh గారు. ఆ టైంలో ఆ 4 రోజుల పాటు సైలెంట్గా ఉండుంటే కనుక ఆయన సిచ్యువేషన్ కానీ ఆయన పరిస్థితులు కానీ వేరేగా ఉండే. ఈ రోజున సొంత టీడీపీ పార్టీ క్యాడరే నెగిటివ్ కామెంట్లు చేస్తుంది, జనసేన పార్టీ వాళ్ళు నెగిటివ్ కామెంట్లు చేస్తున్నారు, వైసీపీ వాళ్ళు అసలు పట్టించుకోవడం మానేశారు, దొరికితే వాళ్ళు కూడా వేసుకోవడం జరుగుతుంది. అసలు టికెట్ పోవడానికి కారణం వైసీపీ కార్యకర్తలు, వైసీపీ నాయకులు. ఎలా అంటే ఆయన ఒకప్పుడు మాట్లాడినటువంటి మాటలన్నింటినీ కూడా దెబ్బకి సోషల్ మీడియాలో బయట పెట్టి విచ్చలవిడి ప్రచారం కావిచ్చారు, దెబ్బకి టికెట్ పోయింది. ఇలా చెప్పుకుంటూ పోతే ఒకటి కాదు రెండు కాదు. Mahasena Rajesh గారు ఈరోజు చెప్పినటువంటి స్టేట్మెంట్ ఏదైతే ఉందో, జనసేన పార్టీ వాళ్ళు అడుగుతున్నారు టీడీపీ పార్టీ నుంచి మహాసేన రాజేష్ని సస్పెండ్ చేయాలంటే, Mahasena Rajesh చెప్పింది ఏంటంటే ముందు కూటమిలో నుంచి జనసేన పార్టీని సస్పెండ్ చేయాలని చెప్పినారు. సో మీకు మీ సరే సస్పెండ్ చేయాలని అంత కోరిక ఉంది కాబట్టి అదే మాట వెళ్ళి chandrababu నాయుడు గారికి చెప్తే అద్భుతంగా ఉంటుంది, అదేవిధంగా టీడీపీ పార్టీ నాయకులు చెప్తే అద్భుతంగా ఉంటుంది. టీడీపీ పార్టీ నాయకుల దగ్గర నుంచి ఎలాంటి రియాక్షన్ వస్తుందో దీనికి సంబంధించి చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇంకొక మాట కూడా చెప్తున్నా, రేపు ప్రమాణ స్వీకారానికి 12వ తారీఖున జనసేన పార్టీ నాయకులు కావచ్చు, టీడీపీ పార్టీ నాయకులంతా కూడా స్టేజ్ మీద ఉంటారు. మరి Mahasena Rajesh గారికి ప్రత్యేక ఆహ్వానం వచ్చి, ఎందుకంటే ఆయనకి టికెట్ అనౌన్స్ చేసి తీస్తారు కాబట్టి ఆయనకు ప్రత్యేక ఆహ్వానాన్ని వచ్చి ఉండాలి. ఒకవేళ ఆహ్వానం రాకపోతే కనుక అప్పుడు ఆ పరిస్థితులు ఏంటో అర్థం చేసుకోవచ్చు. ఒకవేళ ఆయనకు ఆహ్వాన పత్రం వచ్చి ఆయన అక్కడికి రమ్మని చెప్తే కనుక ఏదైతే ఆ ఈవెంట్ జరుగుతుందో కేసరి మన గన్నవరం దగ్గరలో ఎక్కడ జరుగుతుందో ఆ ప్రమాణ స్వీకార ఈవెంట్కి కనుక Mahasena Rajesh గారిని కనుక టీడీపీ పార్టీ స్పెషల్గా ఆహ్వానిస్తే మాత్రం దాని మీద ఒక ఇంత ఆలోచన చేయాల్సి ఉంటుంది. ఒకవేళ ఆయన్ని పట్టించుకోకుండా వదిలేస్తే మాత్రం దాని మీద మనం పట్టించుకోవాల్సిన పని అయితే లేదు. చెప్పేది ఏంటంటే చివరాఖరికి అంత ఆలోచన, అంత వాగ్దాటి ఉండి, అంత తెలివితేటలు ఉండి కూడా కొన్ని చిన్న చిన్న తప్పిదాల కారణంగా ఈ రోజున ప్రతిదానికి సంజాయిషి ఇచ్చుకునే పరిస్థితికి Mahasena Rajesh గారు వచ్చారంటే కొంచెం బాధపడాల్సిన విషయం. సో అదనమాట Mahasena Rajesh గారికి సంబంధించినటువంటి పరిస్థితి.